ఈరోజు చిన్ని సీరియల్ అయితే ఒక కొత్త మలుపు అనమా మలుపు. అదేంటంటే ఇంకా నాగవల్లి అయితే మహి విషయంలో తను నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అక్క అని చెప్పని పెళ్లిగాని ప్రమీలతోనే చెప్తుంది. బావని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మహికి అమ్మలేని లోటు నేను తీర్చాలనుకుంటున్నాను అని చెప్పంటే చెప్పక చెప్పక ఇంకా పెళ్లిగాని ప్రమ ప్రమీలకే చెప్పడంతో ఇంకా ప్రమీలకైతే పెద్ద షాకు. ఏంటి నేను బావమరిది గారిని ఇష్టపడుతున్నానని చెప్పనని తను కావాలని చెప్పని తనని పెళ్లి చేసుకుంటానంటుందా అని చెప్పనని ఇంక ఏం మాట్లాడక అలాగే ఉంటుంది. ఇంక చెప్పేసి అయితే నాగవల్లి వచ్చేసిన తర్వాత అదంతా అయితే కావేరి అయితే వింటుంది. బాలరాజుకు ఫోన్ చేసి ఈ విధంగా దేవాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నాగవల్లి అని చెప్పనని దేవ బాలరాజు చెప్తే బాలరాజు ఏదో దేవుడు అని చెప్పని ఆ నాగవల్లి అనుకుంటుంది, వాడు రాక్షసుడు అని చెప్పని తనకి ఇంకా తెలియదు అని చెప్పనని అంటూ అని ఇంకిద్దరు అయితే బాలరాజు కావేరి అయితే ఇంకా నాగవల్లికి ఎలా అయినా తెలియజేయాలని చెప్పనని ఇంకా తన కారుకి ఆపి మరీ తను వస్తుంది. ఏంటి కారు ఎందుకు ఆపావు అంటే మా అక్క విషయంలో నువ్వు చేసిన దానికి వచ్చి నా కాళ్ళ మీద పడి క్షమించమని అడగడానికి వచ్చావా, అయినా నేను నిన్ను క్షమించను అంటే నువ్వు దేవాన్ని పెళ్లి చేసుకుంటున్నావు కదా అని చెప్పంటే అవును చేసుకుంటున్నా మా బావని అంటే లేదు మీ అక్కని చంపింది నేను కాదు అని చెప్పానంటే ఇంక నాగవల్లినే అంటే నువ్వు చంపకపోతే మా బావ చంపాడని చెప్పని అంటున్నావంటే అవును నిజంగా మీ బావే చంపాడు అని చెప్పని ఇంకా కావేరి చెప్పే ఒక్కొక్క మాటకైతే నాగవల్లి ఇంకా దేవాని విషయంలో కొంచెం డౌట్లు అయితే వస్తూ ఉంటుంది. ఇంకా పూర్తిగా అయితే ఇంకా కావేరి అయితే కావాలంటే నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పని దీనికి పెద్దగా కావేరీ ఉంటుంది అని చెప్పని నువ్వు అన్ని చూడు, కావాలంటే మీ బావ నీకు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు అని చెప్పని కావేరి అయితే అంటుంది. ఏం లే నేను మా బావ నేను ఏం చెప్తే అది చేస్తాడు అని చెప్పని ఇంకా కావేరి దగ్గర అంటుంది. సరే వెళ్ళి చూడి తర్వాత చెప్పు నాకు ఏ విషయం అని అంటుంది.